హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక్కడైతే నేను బ్రెడ్తో అయితే డబల్ కా మీఠా చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూద్దాం నా స్టైల్లో. ఇక్కడైతే ముందుగా బ్రెడ్ స్లైస్ అయితే తీసుకొని ఈ విధంగా బ్రెడ్ స్లైస్కి సైడ్లో ఉన్న ఎడ్జెస్ మొత్తం ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఆ బ్రెడ్ ముక్కలకి ఆ సైడ్లో ఉన్నాయి మొత్తం నీట్గా అలా తీసిన తర్వాత మనమైతే ఈ బ్రెడ్ పీసెస్ని హాఫ్గా చేసుకోవాలి. స్క్వేర్ షేప్లో ఈ విధంగా నాలుగు ముక్కలుగా చేసుకొని మనమైతే ఒక ప్లేట్లో అయితే పక్కన పెట్టుకోవాలి. వీడియోలో ఎలా కట్ చేస్తున్నానో ఆ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మిగతావి కూడా సేమ్ అలానే కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే ఈ బ్రెడ్ స్లైస్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా అన్ని కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు ఆ ప్యాన్లో ఆయిల్ మరీ ఎక్కువగా కాకుండా కొద్దిగా నార్మల్గా తీసుకొని నేనైతే డీప్ ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఆయిల్ పోసుకొని ఈ విధంగా డీప్ ఫ్రై చేసిన తర్వాత అవి గోల్డెన్ కలర్ ఇలా వచ్చిన తర్వాత ఒక బౌల్లో అయితే మనం సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకొని గిన్నెలో మనమైతే దీంట్లోకి నేను ఇక్కడ షుగర్కి బదులుగా ఇక్కడ పటిక బెల్లం అయితే యూజ్ చేస్తున్నాను. ప్యాన్లో పటిక బెల్లం వేసేసి లోకి ఇక్కడ పాకానికి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి దానిలో యాలకుల పొడి కూడా యాడ్ చేసి ఇప్పుడైతే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనం పాకం రెడీ అవుతుంది. అంతలోపు నేను ఇక్కడ పాలు కూడా కాగబెట్టుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకొక గిన్నెలో కొంచెం కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, బాదం పౌడర్, అదైతే వేసుకొని కొద్దిగా పాలైతే పోసుకొని కలుపుతున్నాను. ఈ విధంగా కలుపుకొని నీట్గా కొన్ని పాలైతే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆ బౌల్లో పాలైతే యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ఈ పొయ్యి మీద పాకం పెట్టాం కదా, చక్కెర పాకం. సో అది ఇలా తిక్కగా అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలను అయితే దాంట్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దాంట్లో మంచిగా అవి కుక్ అయిన తర్వాత ఇలా మెత్తగా అయిపోతాయి కదా. సో అలా నీట్గా అయిన తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న బాదం పౌడర్ పాలు ఉన్నాయి కదా, సో అవి అయితే దీంట్లో పోసుకోవాలి. ఈ విధంగా పోసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పాలులో ఆ బ్రెడ్ స్లైస్ చక్కగా ఉడకాలి. ఈ విధంగా అయితే పాలు పోసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అంతే బాయిల్ చేయాలి. అదంతా తిక్కుగా అయ్యే వరకు కలుపుకొని ఈ విధంగా అయితే దగ్గరికి అవుతుంది కదా, మనమైతే పొయ్యి మీద నుంచి దింపేసి కింద పెట్టుకోవాలి ఈ ప్యాన్ని. ఈ విధంగా ఒక బౌల్ అయితే తీసుకొని దానిలోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఈ డబల్ కా మీఠా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అంతా ప్రిపేర్ అయిన తర్వాత ఇప్పుడైతే బౌల్ పక్కన పెట్టుకొని మనం అదే పొయ్యి మీద ప్యాన్ పెట్టేసి కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని అవి డీప్ ఫ్రై చేసుకోవాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇందాక మనం గిన్నెలో పక్కన పెట్టుకున్నాం కదా డబల్ కా మీఠా బ్రెడ్తో చేసింది, అది దాంట్లో అయితే ఈ డ్రై ఫ్రూట్స్ వేసేసి చక్కగా ఇలా అయితే స్వీట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సో యమ్మీగా ఉంటుంది. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డబల్ కా మీఠా ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. Thank you for watching. Simple and tasty double ka meetha recipe మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. One.